నా వాటర్ బ్రేక్ అయిన ఎగ్జాక్ట్గా 26 అవర్స్ తర్వాత నాకైతే డెలివరీ అయితే అయింది. ముచ్చటైంది అని అంటే, మనకు తెలిసిన వాళ్ళలో ఎవరైనా డెలివరీ అయితే కామన్గా వినబడే క్వశ్చన్స్లలో తల్లి బిడ్డ ఎట్లున్నారు, పాప బాబా, నార్మలా సీ సెక్షనా, ఈ కామన్ క్వశ్చన్స్లో నుండి నార్మలా సీ సెక్షన్ అనే క్వశ్చన్ని స్కిప్ చేస్తే వాళ్ళకి అండ్ మీకు చాలా మంచిది. సీ సెక్షన్ అయినంత మాత్రాన కొంపలు మునిగిపోయినట్టు అస్సలే కాదు. అండ్ నార్మల్ అయినంత మాత్రాన అంత సాఫీగా అయిందన్న తీరేమీ ఉండదు. అండ్ ఎవరూ కావాలని సీ సెక్షన్లో అయితే చేపించుకోరు. ఆల్రెడీ లేబర్ టైంలో ఒళ్ళంతా పుండు పుండు చేసుకొని ఆ వైఫ్ బయటకి చెప్పుకోలేని భరించలేని పెయిన్తో ఉంటే తన సిచ్యువేషన్ చూసి హస్బెండ్ ఇద్దరూ కలిసి ఒకరికొకరు ఒక కైండ్ ఆఫ్ పెయిన్లో వాళ్ళు ఆల్రెడీ గో త్రూ అవుతుంటే ఆ టైంలో ఫోన్లు చేసి మంచిగా ఉన్నారా లేదా అని తెలుసుకుంటే సరిపోతుంది. అంతేగాని పనికి మాలిన క్వశ్చన్లు అన్నీ వేసి అయ్యో అని ఇంకా వాళ్ళని అయ్యో సిచ్యువేషన్లోకి అస్సలే పంపించకండి. అండ్ ఇక్కడ పడి పడి ఎవరు సీ సెక్షన్లో అస్సలే చేయించుకోరు. ఎవరో కొంతమంది 5% జనాలు పెయిన్స్ భరించలేని వాళ్ళు ప్లాన్డ్ సీ సెక్షన్లు చేయించుకుంటారు. అండ్ చాలామంది లేబర్ పెయిన్స్తో గో త్రూ అయ్యి ఎమర్జెన్సీ సీ సెక్షన్స్కి పోయిన వాళ్ళే ఉంటారు. ఆ లేబర్ టైంలో బేబీ కండిషన్ని బట్టి, మదర్ కండిషన్ని బట్టి అప్పటికప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ తీసుకోవాల్సి వచ్చిన డెసిషనే ఈ ఎమర్జెన్సీ సి సెక్షన్స్ అయి ఉంటాయి. అంతే తప్ప ఎవ్వరు కావాలనేది అస్సలు చేయించుకోరు. బయట కంట్రీస్లో ఉండేవాళ్ళు ఇట్లాంటి టైంలో సపోర్ట్ కోసం పేరెంట్స్కి వీసాలు వేసి వాళ్ళకి వీసాలు రాక అండ్ డిఫరెంట్ రీజన్స్తో ఎవరు సపోర్ట్ లేక ఓన్లీ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరే ఇట్లాంటి హార్డ్ టైమ్స్ని మేనేజ్ చేసుకున్న వాళ్ళు, చేసుకునే వాళ్ళు ఉన్నారు. అండ్ ఇక్కడ బయట కంట్రీస్లోనే కాదు, ఇండియాలో కూడా పేరెంట్స్ ఉన్నా కూడా సపోర్ట్ లేని వాళ్ళు కూడా ఇట్లాంటి టైమ్స్ని లీడ్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఈ టైంలో పనికిమాలిన క్వశ్చన్స్ ఆపేయండి.